మాలమాది వాళ్ళట పదివేలు ఇస్తే ఎవరినైనా అమ్ముకుంటారట, నేను మాట అనలేను. ఇంత దుర్మార్గంగా పార్టీలు. దయచేసి బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు ఒకటై ఇలా కొత్తగా పోటీ చేసిన ఆయన ఎవరికైనా తెలుసా? ఎంపీగా ఎవరికైనా తెలుసా? ఎన్నడన్నా చూసిండ్రా? ఆ మనిషి ముఖం తెలియదు, ఏం తెలియదు, ఏం తెలియదు తీసుకొచ్చి ఎందుకు పెట్టిరంటే దొంగలు దొంగలు కలిసి దోసుకొని తిన్నట్లు కేంద్రంలో నువ్వు దోసుకో మోడీ, కింద ఈడ రాష్ట్రంలో మీరు దోసుకోరు అని చెప్పేసి ఆయనేమో గాడిద గుడ్డ అయిందని ఈయన అంటున్నాడు, వాళ్ళేమో ఈయన సీ గుడ్డ అంటున్నారు. గాడిద గుడ్డు పనికి రాదు మనకు, ఈ సీ గుడ్డు పనికి రాదు. కాబట్టి రెండు గుడ్డులను పొందబెట్టాలంటే మళ్ళా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు గెలవాలంటే వినోదన్న గెలిస్తే మాత్రమే మన కోసం మాట్లాడతాడు. యువకులు నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ఇల్లంతకుంట మండల యువకులకు నేను చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మీ మీద మాకు ప్రేమలు తప్ప వేరే లేదు. నాకు కలిగినంత చేసి పెట్టినా, ప్రతి గ్రామానికి మహిళా సంఘాలు కట్టించిన, ప్రతి ఊరికి కుల సంఘాలు కట్టించిన, ప్రతి ఊరికి సీసీ రోడ్లు లేపించిన, ప్రతి ఊరికి ఏది కావాలంటే అది అన్నా నువ్వు రావాలంటే ఎగిలి వారంగా మబ్బులనేసి మీ ఇంటికి వచ్చి తలుపులు కొట్టి దండం పెట్టిన కొడుకు రసమయి బాలకిషన్ అమ్మ. దయచేసి ఈసారి ఎమ్మెల్యే అయినా అన్ననే, ఎంపీ అయినా అన్ననే కాబట్టి అన్నని గెలిపించాల్సిందో కోరుకుంటూ మాట్లాడాల్సిందో కోరుతున్నాను.
సభకు నమస్కారాలు. మన మండల పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు రసమయి గారు, జడ్పీటీసీ వేణు గారు, అదేవిధంగా మరి ఎంపీటీసీ నర్సయ్య గారు, మన వైస్ ఎంపీపీ శ్రీనాథ్ గౌడ్ గారు, మన సెస్ డైరెక్టర్ రవీందర్ రెడ్డి గారు, పిఎస్ఎస్ చైర్మన్ తిరుపతి రెడ్డి అనంతరెడ్డి గారు, తిరుపతి గారు, వేణు గారు, సర్పంచులు, ఎంపీటీసీ సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇవాళ ఇల్లంత ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఇలాంటి సభ ఎన్నికల సందర్భంలో జరుగుతున్నందుకు మరి మండల పార్టీ నాయకులకు అందరికీ ఇంత మంచి సమావేశం జరిపినందుకు వాళ్ళకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా మంది మాట్లాడినరు, నేను కొన్ని ముఖ్యమైన విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు జరిగే ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు. ఢిల్లీలో పోయి ఈ దేశ భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, మన జిల్లా భవిష్యత్తు, మన గ్రామాల భవిష్యత్తు గురించి ఆలోచించేటువంటి ఎన్నికలు. ఇరవై నాలుగు ఏండ్ల కింద గులాబీ జెండా పుట్టింది. ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెలు అన్నదమైన పరిస్థితి. ఏ రోజు పేపర్ చూసినా మనకి ఏమవుపడేది? ఎక్కడో దగ్గర రైతుల ఆత్మహత్యలు, ముఖ్యంగా పత్తి రైతుల ఆత్మహత్యలు. ఇంకొక రోజు పేపర్ చూస్తే యువకుల్ని నక్సలైట్ అని చెప్పి పోలీసులు కాల్చి చంపేది.